హాయ్ అండి, welcome back to Yamuna Vijayawada ammayi. అందరూ బాగున్నారా? ఈరోజు వ్లాగ్తో మీ ముందుకు వచ్చేసాను. వ్లాగ్ అయితే సూపర్గా ఉంటుంది. వీడియో అయితే పూర్తిగా కంటిన్యూగా వీడియో అయిపోయేంత వరకు చూడండి. అప్పుడే నేను మీతో ఏం మాట్లాడుతున్నాను, ఏం షేర్ చేసుకున్నాను, ఆ డీటెయిల్స్ అన్నీ మీకు తెలుస్తాయి కాబట్టి పూర్తిగా చూడండి. అలాగే ఒక చిన్న లైక్ ఇవ్వండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చితే Yamuna Vijayawada ammayi అనే నా యూట్యూబ్ ఛానల్ని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్ అందరికీ షేర్ చేయండి. Yamuna Vijayawada ammayi అనే నా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సబ్స్క్రైబ్ పక్కనే బెల్ సింబల్ ఉంటుంది. బెల్ సింబల్ని క్లిక్ చేయగానే ఆల్ అనే ఆప్షన్ వస్తుంది. ఆల్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇంక ఇక్కడ వచ్చేసి నేను బట్టలు అయితే సరుపు పెడుతున్నాను. అంటే ఇది సండే వ్లాగ్ అనమాట. సండే వ్లాగ్ అయితే మీకు మండే షేర్ చేసుకుంటున్నాను, కొంచెం అర్థం చేసుకొని చూడండి. ఇంక ఈరోజు స్కూల్ లేదు కాబట్టి పిల్లలు నేను ఇంటి దగ్గరే ఉన్నాము. ఈరోజు ప్రశాంతంగా కొంచెం లేటుగా అయితే నిద్ర లేచాను. నిద్ర లేచిన కాంచి ఇంకా టూ డేస్ బట్టలు అయితే చాలా బట్టలు అయితే ఉన్నాయి. నిన్న ఉతకలేదు కాబట్టి టూ డేస్ బట్టలు ఉన్నాయి. ఇంకా నిన్న వీలు కుదరక ఉతకలేదనమాట. ఇంకా నిన్న సాయంత్రం స్కూల్ నుంచి వచ్చి అంట్లు అవి కడిగేసి కూరగాయలకి మార్కెట్కి వెళ్ళి వచ్చేసి మళ్ళీ అన్నం కూర చేసుకొని ఇంకా అలా టైం అయిపోయింది. పిల్లలకి హోంవర్క్ చేయించి ఇంకా బట్టలు అయితే ఉతకలేదు. డైలీ సాయంత్రం సాయంత్రం ఉతుకుతాను బట్టలు. ఎందుకంటే పొద్దున్నే స్కూల్కి వెళ్ళే టైంలో అంట్లు బట్టలు పెట్టుకోవాలంటే టైం సరిపోదు. మార్నింగ్ లేవడం, లంచ్ బాక్సులకి అన్నం కూరలు ప్రిపేర్ చేసుకోవడం, పిల్లలకి స్నానం చేయించడం, నేను రెడీ అవ్వడం, వాళ్ళని రెడీ చేయడం, మళ్ళీ ఎయిట్ థర్టీ కల్లా స్కూల్లో ఉండడం అంటే మార్నింగ్ టైం సెట్ అవ్వదు అనమాట. ఇంకా అందుకని ఏమన్నా పనులు ఉన్నా ఈవినింగే చేసుకుంటాను. ఇంకా అట్లా ఇంకైతే నిన్న సాటర్డే ఈవినింగ్ అయితే బట్టలు అవన్నీ ఉతకలేదు కదా, సరే రేపు సండేనేగా ప్రశాంతంగా రేపు ఉతుక్కోవచ్చులే అనేసి మంచిగా సర్ఫ్ అయితే పెట్టి అలా నానపెట్టాను. ఇంకొద్దిసేపు బట్టలు నానితే మంచిగా ఉంటాయి కదా అన్న అన్న ఉద్దేశంతో అయితే నానపెట్టేశాను. ఇంక ఇక్కడ వచ్చేసి సండే కదా, పిల్లలు అయితే మంచిగా సైకిళ్ళు తీసి ఆడుకుంటూ ఉన్నారు. ఇంకా మండే నుంచి సాటర్డే వరకు స్కూల్కి వెళ్తూ హోంవర్కులు చేసుకుంటూ ఇంకా అదే సరిపోతుంది కదా. వీక్లీ వన్స్ అయినా ఒకసారి వాళ్ళకి ఫ్రీ టైం ఇస్తే వాళ్ళు మంచిగా ఆడుకుంటూ ఉంటారు. వాళ్ళకి మైండ్ బాగుంటుంది, రిలాక్సింగ్గా ఉంటుంది. ఎనీ టైం చదువు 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 అని పాపం ప్రతిసారి చదువు చదువు అని కూడా మనం ప్రెజర్ చేయకూడదు. అప్పుడప్పుడు కూడా కొంచెం ఫ్రీగా వదిలేయాలి. అలా వదిలేస్తేనే ఇంకా వాళ్ళకి అన్నిట్లో చదువుల్లో ఆటల్లో అన్నిట్లో ముందుంటారు. చదివే టైంలో చదివించాలి, ఆడించే టైంలో ఆడించాలి.
కాకపోతే ఇక్కడ కొంచెం ప్లేస్ పెద్దగా లేదు కాబట్టి వాళ్ళకి కొంచెం ఆడుకోవాలంటే ఇబ్బందిగానే ఉంది. ఎందుకంటే ఇంకా గ్రౌండ్కి తీసుకెళ్ళడం, బయటికి తీసుకెళ్ళడం అంటే ట్రాఫిక్ కదా, బస్సులు, లారీలు, ఇంకా అన్ని బైక్లు, ఆటోలు అన్నీ తిరుగుతూ ఉంటాయి కాబట్టి చిన్నపిల్లలు సైకిళ్ళు మెయిన్ రోడ్డు మీద చాలా డేంజరు. ఇంకా అందుకని ఇంకా మ్యాక్సిమం ఇంట్లోనే ఉంటాయి సైకిళ్ళు. ఏదో ఈరోజు అయితే మేము కొద్దిసేపు ఆడుకుంటామని ఆడుతున్నారు. ఇంక ఇక్కడ ఏంటంటే మా హస్బెండ్ ఏం చేస్తున్నాడంటే తన షూ అయితే క్లీన్ చేసుకుంటూ ఉన్నాడు. షూ క్లీన్ చేసుకుంటూ అలాగే సాక్సులు అవన్నీ ఉతికేస్తూ ఉన్నాడు. నేనేంటంటే ఉతికేద్దామని బట్టలు, బట్టలతో పాటు సాక్సులు అన్నీ సరిపేసి పెట్టాను. అయితే తను బయటికి వెళ్ళాలంట, ముందు సాక్సులు ఉతికేస్తే అవి ఆరుతాయి, వెళ్ళేసరికి నువ్వు బట్టలు ఉతికేసరికి లేట్ అయ్యిద్ది కదా. ఎందుకంటే నేనేంటంటే బట్టలు సరిపెట్టి ఇంకా చర్చికి వెళ్దామని అనుకుంటున్నాను. చర్చికి వెళ్ళేసి వచ్చి ఉతికేద్దాము, ఈలోపు కొంచెం నానుతా ఉంటాయిలే, ఇప్పుడు బట్టలు ఉతుక్కొని పెట్టుకుంటే చర్చికి లేట్ అయ్యేటట్టుంది అని నేనైతే ఇంక సరే ఉతికేద్దాము వెళ్ళేసి వచ్చాక అనుకున్నాను. ఇంకా హస్బెండ్ బయటకు వెళ్తా అన్నారు. ఇంకా నేను సాక్సులు అయితే పిండేసుకుంటాను, సాక్సుల వరకు నేను ఉతికేస్తా అనేసి సాక్సులు అయితే క్లీన్ చేసుకుంటూ ఉన్నాడు ఆయన. అలాగే షూస్ కూడా క్లీన్ చేసుకుంటూ ఉన్నాడు. అంటే అప్పుడప్పుడు షూ కూడా క్లీన్ చేసుకుంటే నీట్గా ఉంటాయి కదా, అట్లా అనమాట. ఇంకా తన పని చే తనైతే చేసుకుంటున్నాడు. అంటే ఎప్పుడు ఎనీ టైం సాక్సులు నేనే ఉతికేస్తాను, బట్ సమ్ టైమ్స్ అలా హస్బెండ్స్ చేసుకుంటూ ఉంటే వైఫ్కి చాలా హ్యాపీగా ఉంటుంది కదా అట్లా. ఎందుకంటే మ్యాక్సిమం ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటే ప్రెషర్ ఉండదు కాబట్టి ఒకరికొకరు అర్థం చేసుకొని మ్యాక్సిమం పిల్లలు కానీ పెద్దోళ్ళు కానీ పిల్లలైనా సరే వాళ్ళు తల దూకోవడం, వాళ్ళంతట వాళ్ళు బట్టలు వేసుకోవడం, వాళ్ళ బ్యాగులు వాళ్ళు తీసుకోవడం, అట్లా ఎవరి పనులు వాళ్ళు వాళ్ళు చేసుకుంటూ ఉంటే పక్కన వాళ్ళకి ఇబ్బందిగా ఉండదు. ఇప్పుడు ఒక్కలే అందరి పనులు చేయాలంటే కొంచెం కష్టమే కదా. అట్లా అర్థం చేసుకొని పనులు షేర్ చేసుకుంటూ ఉంటే బాగుంటుంది అనమాట. ఇంకా అట్లా ఇంకా నేనైతే సర్పేసి పెట్టేశాను. పక్కన చూస్తున్నారు కదా, రెండు బకెట్లలో బట్టలు అయితే నా నానబెట్టి పెట్టాను. ఇంకా నేను అర్జెంటుగా స్నానం చేసి అయితే చర్చికి అయితే బయలుదేరాలి, లేట్ అయిపోతుంది. ఇంకా చర్చికి వెళ్ళేసి వచ్చి ఉతికేద్దాంలే, ఇంక ఇప్పుడు బట్టలు ముందలు పెట్టుకుంటే ఇంకా టైం అయిపోద్ది అనేసి పిల్లల్ని కూడా చెప్పాను. ఇంకా పిల్లలకి ఫస్ట్ చేయిస్తాను స్నానం, పిల్లలకి చేయించి ఇంకా వాళ్ళని అదే చెప్తున్నాను, ఇంకా ఆడిన వరకు చాలేంటి తలస్నానం చేపిస్తాను ఫ్రెష్గా, టైం అయిపోతుంది చర్చికి, టై చర్చికి వెళ్ళేసి వద్దాము అనేసి ఇంకా వాళ్ళతో అదే మాట్లాడుతూ ఉన్నాను. ఇంకా తొక్కిన వాడికి చాలే, ఇక్కడ ప్లేస్ కూడా పెద్దగా లేదు, కింద పడతారు అనేసి మాట్లాడుతూ ఉన్నాను. ఇంకా వాళ్ళు మమ్మీ ఎప్పుడు సైకిల్ ఇవ్వట్లేదు మాకు, కనీసం ఈ రోజన్నా ఇవ్వు అని అడిగారు. పాపం వాళ్ళు అలా అలా అడగగానే సరే కొద్దిసేపు తొక్కుకోండి, కానీ స్లోగా తొక్కుకోండి, ఎందుకంటే డౌన్లో కాలువ ఉంటుంది మాకు. మెట్లు ఎక్కితేనే మెయిన్ రోడ్డు, డౌన్లోనేమో కాలువ ఉంటుంది. ఇప్పుడు సైకిల్ బ్యాలెన్స్ ఆగలేదంటే అట్లా డౌన్లోకి కాలువలోకి వెళ్ళిపోద్ది కదా, అది నా భయము. బట్ వాళ్ళకి తెలియదు కదా, చిన్నపిల్లలు మాకు ఆడుకోవడానికి సైకిల్ ఇవ్వట్లేదు అట్లే ఆలోచిస్తారు. బట్ పెద్దవాళ్ళు ఏంటంటే ఇంకా వాళ్ళు డౌన్లో కాలువ ఉంది కాబట్టి డౌన్లో సైకిల్ వాళ్ళకి తెలియదు కాబట్టి చక్రం జారిందంటే ఇంకా అలా వెళ్ళిపోతూ ఉంటుంది. ఇంకా అట్లా అందుకని వాళ్ళు సైకిల్ తీసినంతసేపు నేను పక్కనే నిల్చున్నాను వాళ్ళని గమనించుకుంటూ. ఇంకా కొద్దిసేపు ఆడుకొనిచ్చి ఇంకా చర్చికి లేట్ అవుతుంది పదండి మీకు స్నానం చేయించి ఇంకా నేను చేసి వెళ్ళిపోదాము, బట్టలు అవన్నీ ఏమన్నా ఉంటే తర్వాత వచ్చినాక చూసుకోవచ్చు అని చెప్పేసి మాట్లాడాను. ఇంక ఇది వచ్చేసి సాయంత్రం అనమాట. సాయంత్రం అంటే మూడు ఆ టైంలో చర్చికి వెళ్ళేసి వచ్చి బట్టలు ఉతికి ఆరేసాను. అయితే ఏంటంటే ఈ డ్రమ్ములు బకెట్లు అన్నీ ఉన్నాయి కదా మేము డైలీ యూజ్ చేసేవి, అవైతే ఎర్రగా అంటే మనం వాటర్ స్టాక్ అంటే వాటర్ ఏం స్టాక్ ఉంచను, బట్ ఎనీ టైం ఖాళీ అవుతూ ఉంటే పంపుతో పడతా ఉంటాను కదా అలా నేను ఇంకా అట్లా అప్పుడప్పుడు మనం బకెట్లు అనేవి క్లీన్ చేసుకుంటూ ఉండాలి. అయితే ఈరోజు ఎట్లయినా సరే క్లీన్ చేయాలి, చాలా రోజులు అవుతుంది. పోయిన వారం క్లీన్ చేద్దాం అనుకున్నాము, అలా అయిపోయింది. ఇంకా ఈసారి సండే అయినా క్లీన్ చేయాలనేసి ఇంకా చర్చికి వెళ్ళేసి వచ్చి బట్టలు ఉతికేసి కొంచెం అన్నం తినేసి కొట్టు దగ్గరికి వెళ్ళి యాసిడ్ అవి కొనుక్కొని వచ్చాను. ఎందుకంటే యాసిడ్ వేస్తే తెల్లగా వస్తాయి కదా బకెట్లు, ఇంకా అట్లా అనమాట. ఇంకా మా హస్బెండే చేస్తారు, అంటే ఇద్దరం షేర్ చేసుకుంటాంలేండి. ఇంకా ఆయన కొంచెం అవన్నీ వేసి చేస్తారు. సరే ఆయన చేస్తున్నాడు కదా, యాసిడ్ అవన్నీ తీసుకొని అలాగే ఒక పాల ప్యాకెట్ కూడా తీసుకొని వచ్చాను. సరే నేను టీ పెట్టేస్తాను ఈలోపు కడిగేసి అనేసి నేను ఇంట్లో గ్యాస్ మీద అయితే టీ పెట్టాను. ఇంకా అదే మాట్లాడుతూ ఉన్నాను. అసలు యాసిడ్ అది వేస్తుంటే పొగలు వచ్చేస్తుంది. పిల్లలతో అయితే చాలా జాగ్రత్తగా ఉండాలి. యాసిడ్ అంటే చిన్నపిల్లలకి తెలియదు కదా, కొంచెంమంది చిన్నపిల్లలు కూల్ డ్రింక్ అని కూడా పోసుకొని తాగుతారు, ఇంక అట్లా అనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా యాసిడ్ అయితే పోసాము. పోసి కొద్దిసేపు ఉంటే అదంతా వైట్ అయ్యిద్ది కదా, కొంచెం ఆరి ఆరేంత వరకు అట్లా వదిలేసి ఈలోపు టీ తాగుదాము, టీ తాగిన తర్వాత క్లీన్ చేయొచ్చు అనేసి హస్బెండ్కి కొంచెం టీ పోసి నేను కూడా టీ అయితే పెట్టుకొని తాగుతున్నాను. తల బాగా నొప్పి వస్తుంది, ఎందుకంటే నిద్ర ఉండట్లేదు, సరిగా నిద్ర సరిపోవట్లేదు. ఇంక అట్లా తల బాగా నొప్పి వస్తుంది, అదొకటి. మళ్ళీ ఆలోచనలకి ఇంకా ప్రాబ్లమ్స్కి ఏదైనా ఇప్పుడు తలనొప్పి అంటే రకరకాల సిచ్యువేషన్స్ వల్ల రావచ్చు. నాకైతే ఎలా వచ్చిందో నాకు తెలియదు కానీ తల అయితే ఫుల్ హెడేక్ వస్తుంది. త్రీ డేస్ నుంచి మూడు రోజుల నుంచి అయితే తలనొప్పి తగ్గట్లేదు, టాబ్లెట్ వేసుకున్నా తగ్గట్లేదు, టీ తాగినా తగ్గట్లేదు. ఇంక సర్లే అనేసి ఇంకా హస్బెండ్కి టీ ఇచ్చి మంచిగా టీ అయితే చేశాను. ఈరోజు టీలో అల్లం వేసి కొంచెం అల్లం ముక్క, ఒక యాలక్కాయ, అంటే యాలక్కాయ అంటారు కదా, యాలక్కాయ వేసి కొంచెం అల్లం ముక్క వేసి దంచి టీ పెట్టాను స్ట్రాంగ్గా. ఎందుకంటే బాగుంటుంది టేస్ట్ వైజ్గా కానీ హెల్త్కి కానీ చాలా మంచిది. ఇంకా వాతావరణం చూశారు కదా, వాతావరణం అయితే ఈరోజు మళ్ళీ మబ్బట్టింది. మూడింటి కాడ నుంచి మళ్ళీ మబ్బట్టింది. అదేంటి అనుకున్నాను, డైలీ మూడు నాలుగు రోజుల నుంచి ఫుల్ ఎండ, కానీ ఈరోజు అయితే నేను రెండు రోజులు బట్టలు ఉతికేసాను, మబ్బట్టేసింది. అయ్యో ఇప్పుడే బట్టలు ఉతికేసాను, గంట కూడా కాలేదు బట్టలు ఉతికి ఆరేసి మళ్ళీ మబ్బట్టింది ఏంటి, వర్షం వస్తే ఎలా, ఇన్ని బట్టలు ఎలా అనేసి ఇంకా అదే మా హస్బెండ్తో మాట్లాడుతూ ఉన్నాను. మాట్లాడుతూ వీడియో తీశాను. అటు దగ్గర దగ్గర రెండు మూడు దండాలు అయితే బట్టలన్నీ ఆరేసాను ఫుల్గా. పిల్లల స్కూల్ డ్రెస్సులతో సహా నైటీలని, శారీస్ అని, బట్టలు, హస్బెండ్ బట్టలు, ఇంకా అన్ని బట్టలు అంటే ఏముంటాయో తెలుసు కదా, అన్నీ టూ డేస్ బట్టలు అయితే ఉతికి ఆరేసాను అనమాట. ఇంకా అయితే ఇంకా చూసారు కదా, టీ తాగేసి మళ్ళీ ఇంకా క్లీనింగ్ అయితే స్టార్ట్ చేసాము. ఫస్ట్ అయితే యాసిడ్ వేసి కొంచెం అదంతా పాకురు, అదంతా అంటే పాకురు అంటే పాకురు కాదులేండి, జస్ట్ డబ్బాలు బకెట్లు చేంజ్ అవుతాయి కదా కలర్స్, మనం డైలీ వాడి వాడి ఇంక అట్లా చూసారు కదా. ఇప్పుడు చూడండి ఎంత తెల్లగా ఉన్నాయో. ఇందాకలు చూసారు కదా యాసిడ్ వేసేటప్పుడు అడుగు నెట్టుందో రెడ్గా అంత గలీజ్గా, బట్ ఇప్పుడైతే మంచిగా ఉంది. మా హస్బెండ్ అయితే మొత్తం ఓపికగా అవన్నీ కడిగేస్తూ ఉన్నారు. ఇంకా నేనేం చేసా అంటారా, మొత్తం మీ హస్బెండే చేశారు, మరి మీరేం చేశారు, వీడియో తీస్తూ కూర్చున్నారా అని మీరు అనుకోవద్దు. నేను do Harpic అవన్నీ కొనుక్కొని వచ్చి వా బాత్రూమ్స్ అయితే క్లీన్ చేశాను. ఇంకా సండే క్లీనింగ్ అయితే పెట్టుకున్నామండి. అలాగే బట్టలతో పాటు రెండు బెడ్షీట్లు కూడా ఉతికేసాను. బెట్లు బెడ్ బట్టలు టూ డేస్ బట్టలు ఉతికేసాను, బెడ్షీట్లు ఉతికేసాను, వాష్రూమ్ అయితే క్లీన్ చేశాను. ఇంక ఇక్కడ వచ్చేసి చిన్న బాబు పడుకొని లేసాడు అప్పుడే. ఇంకా పడుకొని లేచి వచ్చాడనమాట బయటికి, నిద్ర మీద ఉన్నాడు. సరే కింద పడతాడు, నిద్ర మీద ఉన్నాడు కదా అని ఒక టూ మినిట్స్ అలా ఎత్తుకొని దింపాను. అట్లా ఎత్తుకుంటే ఏంటంటే తనకి నిద్ర మత్తు వదిలిద్ది అనమాట. పడుకున్నారు. పిల్లల్ని అయితే పడుకోబెట్టాము ఫస్ట్, ఎందుకంటే యాసిడ్ అవన్నీ ఉన్నాయి కదా, వాళ్ళు ఒక దగ్గర ఉండరు, వచ్చి పట్టుకుంటారు. అసలు ఆ యాసిడ్ వేసి పెడుతుంటేనే చేతులు వేడిగా, ఏమంటారు వేడిగా చీమలు కుట్టినట్టు అట్లా ఉంది చెయ్యికి తగులుతుంటే, చాలా డేంజర్ అనమాట. ఇంక అందుకని పిల్లల్ని అయితే పడుకోబెట్టాము. అయినా సరే క్లీన్ క్లీన్ చేసి అయిపోయే టైంకి అయితే వాళ్ళు లేచి వచ్చారు. చెప్పాము ఇది కాలిద్ది, యాసిడ్ డేంజరు, మీరు దగ్గరకు రావద్దు అని ఏదేదో చెప్పాము. ఇంకా వాళ్ళు అర్థం చేసుకొని పక్కన పిల్లలు ఉన్నారు కదా, ఆడుకోవడానికి అయితే వెళ్ళిపోయారు.
ఇంకా క్లీన్ చేసిన తర్వాత అయితే సూపర్గా ఉన్నాయి, భలే తెల్లగా వచ్చాయి. అసలు నీళ్ళు పడితే ఎంత తెల్లగా ఉన్నాయో ఇంకా అట్లా అనమాట. ఇంకా నేనేం చేస్తున్నానంటే ఇక్కడ లోపల అదంతా హస్బెండ్ కడిగేశాడు, మా ఆయన మొత్తం లోపల అదంతా కడిగేశాడు క్లీన్ చేసేసి మొత్తం. అయితే అంచులు ఉంటాయి కదా బకెట్కి బయట అంచులు, ఇంకా అవి మనం పెట్టాలంటే రావు. ఇంకా నేనేం చేశానంటే యాసిడ్ బ యాసిడ్ మగ్గులో వేసి అంట్లు రుద్దే పీస్ ఉంటుంది కదా, అంట్లు రుద్దే పీస్తోని అట్లా చిన్నగా బకెట్లో ఆ పైన అంచులు అయితే రుద్దుతున్నాను. చిన్న చిన్న అంచులు డిజైన్ ఉంటుంది కదా, దాంట్లో మన చేయి పట్టదు, అందుకని అంట్లు రుద్దినట్టు అట్లా అంట్ల పీస్తో అయితే రుద్దుతున్నాను. తెల్లగా వస్తుంది, అలా కూడా బాగుంది. ఇంకా అట్లా నెలకొకసారి అయినా ఇలా చేసుకోవాలి. ఇంతకుముందు చేసాము, మధ్యలో రెండు మూడు రెండు నెలలు మూడు నెలలు కాదులేండి రెండు నెలలు గ్యాప్ వచ్చేసింది. అలాగే రెడ్డిగా అయిపోయినాయి బకెట్లు డ్రమ్ములు. అసలు రెండు మూడు వారాల నుంచి క్లీన్ చేద్దాం క్లీన్ చేద్దాం అనుకుంటున్నాము, అస్సలు చేయట్లేదు. ఇంకా ఈరోజు ఎట్లయినా చేయాల్సిందే ఈరోజు క్లీనింగ్ అనేసి ఇంకా వెంటనే యాసిడ్ అవన్నీ తెచ్చేసి క్లీన్ చేసాము. అలాగే వాష్రూమ్ అదంతా బాత్రూమ్ అంతా క్లీన్ చేసేసాను నేను, హార్పిక్ అవన్నీ వేసి. అట్లా ఏ వీక్లీ వీక్లీ కాదు సారీ మంత్లీ వన్ టైం అయినా ఇంకా అట్లా ఇంట్లో పనులు చేసుకుంటూ ఉంటే ఒకసారి బెడ్షీట్లు ఉతికేయడం నెలకు ఒకసారి, ఇంకా నెలకు ఒకసారి బకెట్లు అవి క్లీన్ చేసుకోవడం అట్లా. ఇంకా వచ్చే వారం అయితే కొంచెం ఇల్లు కడగాలి అనేసి అనుకుంటున్నాను. హస్బెండ్కి కూడా అదే చెప్పాను. ఇంకా ఈ వారం వచ్చేసి ఇవన్నీ కడిగేసాం కదా, వచ్చే వారము ఇల్లు అవి కడిగేద్దాము సరేనా అని చెప్పి చెప్తే సరే కడుగుదాంలే అన్నాడు. ఇంకా వచ్చే వారం అయితే ఇల్లు క్లీనింగ్ వర్క్ పెట్టుకోవాలి అని అనుకుంటున్నాను. చూద్దాము ఎట్లుంటుందో. ఎందుకంటే ఇప్పుడు సడన్గా మనం ఒకటి ప్రిపేర్ అయ్యి ఉంటే అర్జెంటుగా ఏదైనా పని తగిలిందంటే ఇంకా ఆ పని అవ్వదనమాట. ఇంక అందుకని ఇంక క్లీనింగ్ అయితే పెట్టుకుందాము అని చెప్పాను. ఆ టైంకి అంతా సెట్ అయితే వచ్చే వారం అయితే ఇల్లు కడగాలనుకుంటున్నాము. ఇంకా అది నా వీడియో మీకు నచ్చుతుందని నేను అనుకుంటున్నాను. కంపల్సరీ ఒక చిన్న లైక్ ఇవ్వండి. Yamuna Vijayawada ammayi అనే నా యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.